దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము ఏడవ వచనము రెండు వచనాలు చదువుకుందాం. మరి దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా రాయబడింది. ఈ కీర్తన యొక్క వాక్య భాగము ఏమిటి అంటే, లెక్క లేనంత ఎత్తైన కొండకు ఎక్కించుము. అంటే ఈ మాట రాస్తూ ఇలా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. రాజునకు దీర్ఘాయు కలుగజేయుదుగాక, అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక, దేవుని సన్నిధి అతడు నిరంతరము నివసించునుగాక, అతని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము. దావీదు గారు ఈ రెండు చరణాలు రాస్తూ ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి ఏమంటే, రాజునకు దీర్ఘాయువు కలగజేయుదుగాక అన్నాడు. అంటే దేవుడు రారాజుగా ఉన్నాడు కాబట్టి తను నియమించిన రాజుకు దీర్ఘాయువు కలగజేదుగాక అని మొట్టమొదటిది మాట్లాడుతున్నాడు. రెండవది, అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక. చూసారా, అతని సంవత్సరాలు ఏమవుతున్నాయి? తరతరములు గడుచునుగాక. మూడోది, దేవుని సన్నిధి అతన్ని నిరంతరము నివసించునుగాక. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక. నాలుగోది, అతని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము అని నాలుగు విషయాలు తెలియపరుస్తున్నాడు. నిజమే, మరి దీర్ఘాయువు ఇవ్వాలన్నా ఎవరు అంటే ఏ మనుష్యుడు కూడా ఒక మనుష్యునికి దీర్ఘాయువు కలగ చేయలేడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన్నే ఆయుష్నిచ్చే దేవుడు, ఆయన్నే ఆరోగ్యం ఇచ్చే దేవుడు, ఆయననే సర్వ సంపదలు ఇచ్చే దేవుడు ఆయన్నే అని నువ్వు గుర్తెరిగితే అద్భుతంగా నీవు దీవించబడతావు. మొట్టమొదటి ఏంటంటే ఆయన నీకు దీర్ఘాయువు ఇవ్వబోతున్నాడు. తర్వాత నీ సంవత్సరములు అన్నీ తరతరములు గడుస్తాయి. అంటే తరతరాలు చూడండి, ఒక్కొక్క కొందరైతే మూడు తరాలు, కొందరైతే రెండు తరాలు, కొందరైతే నాలుగు తరాలు కూడా చూసేవారు మనకు కనబడుతూ ఉంటారు. మరి అట్లా దేవుడు నిన్ను కూడా తరతరములు ఏం చేస్తాడు? గడిచే ఆ సంవత్సరం నీకు ఇస్తాడు. కాబట్టి మరి దేవుణ్ణి కలిగిన నీవు ఆయన మీద ఆధారపడుచు ఆయనకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బద్ధుడవు, బద్ధురాలుగా నీవు ఉండాలి. ఎందుకంటే నిన్ను లెక్క లేన లెక్క లేనంత ఎత్తైన కొండకు నిన్ను ఆయన ఎక్కించాలని ఆశపడుతున్నాడు. అంటే అర్థమైందంటే అందరికంటే ఎక్కువగా నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలని కోరుతున్నాడు. రెండవ వచనం రాస్తున్నాడు చూడండి, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. చూసారా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుమని భక్తుడు తీర్మానం చేసుకుంటున్నాడు. ఎంత అద్భుతమో చూడండి. మూడోది, దేవుని సన్నిధి దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసిస్తాడు. నిజమే, దేవుని సన్నిధిలో నిరంతరము నివసించే కృపను దేవుడు ఇయ్యాలని కోరుకుంటున్నాడు. మరి నిజమే, ఆయన ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము ఉన్నది. నీకైనా నాకైనా దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము ఉన్నది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఆయన సన్నిధిలో నీకేముందంటే సంపూర్ణమైన సంతోషం ఉన్నదని నీవు తెలుసుకుంటే కంపల్సరీ ఆయన సన్నిధికి వస్తావు. ఆయన సన్నిధిలో కొంత సహవా ఆయనతో సహవాసం చేస్తావు, ఆయన మీద ఆధారపడతావు, ఆయన వైపు చూడగలుగుతావు. అప్పుడు ఆయన ఏ లోటు లేకుండా నీకు అన్ని సమృద్ధిగా ఇచ్చే దేవుడు. తర్వాత నాలుగోది చూడండి, ఆ అతన్ని కాపాడుటకై. చూసారా, నిన్ను కాపాడుటకై దేవుడు నిన్ను కాపాడుటకై తన కృపాసత్యంలో నియమించి, అలాగే నీ నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలని, అంతేకాకుండా అధికమైన దీవెనలు, సమృద్ధికరమైన దీవెనలు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే మాట మాట్లాడుతూ అతడు అతన్ని కాపాడుటకై, చూసారా, అతన్ని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము అని కోరుకుంటున్నాడు. మరి నిజమే, మరి ఎంత మంచి భక్తుడు చూడండి. మనకు కూడా ఇలాంటి తీర్మానం ఉంటే ఎంత అద్భుతమో మనకు అర్థమవుతూ ఉంది. చిన్న చిన్న వాటిని చూసి కృంగిపోవద్దు, సమస్యలు వాటిని చూసి కృంగిపోవద్దు. ఈ నాలుగు విషయాలు కలిగి నీవు ఎప్పుడైతే ఉంటావో ఆయన నీ జీవితంలో సమృద్ధికరమైన దీవెనలు ఇవ్వబోతున్నాడు. సమృద్ధికరమైన ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి కంపల్సరీ ప్రతిదినం ఆయన సన్నిధానంలో కొంత సమయం దేవుడికి ఇవ్వండి. ఆయన మీద ఆధారపడండి, ఆయన వైపు చూడండి. ఎందుకంటే రోజులు బాగలేవు, ఎక్కడ చూసినా ప్రమాదాలు, అపాయాలు, కరువులు, వర్షాలు, ఎన్నో రకరకాలుగా ఉన్న దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి వాటన్నిటినీ మనం జయించాలంటే ఆయన కృప, ఆయన సత్యము నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. రాజునకు దీర్ఘాయు కలుగజేదుగాక, అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక. అతని కాపాడుటకై కృపాసత్యములను నియమించును గాక అని ప్రభా మాతో మీరు మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. ప్రభా, ఈ అధ్యాయంలో ఈ రెండు వచనాల్లో అరవై ఒకటో అధ్యాయము తండ్రి ఆరు ఏడు వచనాల్లో నాలుగు విషయాలు మీరు మాకు నేర్పించారు. అందుకని మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. నేర్చుకున్న ఈ వాక్యము దుష్టుడు మా హృదయములో తండ్రి విత్తబడ వాక్యం ఎత్తుకొని పోకుండా సహాయం చేయండి. మీ వాక్యాన్ని మేము గ్రహించి వాక్య ప్రకారంగా జీవించి మీ ద్వారా మేలులు ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించును గాక. ఆమేన్.